పీడిఎఫ్ పట్టు, జాబ్ కొట్టు. ఓకే, హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Tarak Vahini Tet and D S C. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు ఇదివరకు A P D S C and TET syllabus pi classes అనేవి ఫ్రీగా ఉండేవి, అది మీ అందరికీ తెలిసిన విషయం. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటి అంటే, క్లాసెస్ అనేవి నాకు కొంచెం బిజీగా ఉండడం వల్ల ఒక ట్వంటీ డేస్ అలా క్లాసెస్ చేయలేను ప్రెసెంట్ సిచ్యువేషన్లో, తర్వాత చేస్తానని చెప్పాను. మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు, నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు. Thank you so much. And ఇంకొక విషయం ఏంటంటే, మన ఛానల్లో మెంబర్స్గా ఇంకొక టెన్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ thank you చెప్తూ, ఇంకొంతమందికి పీడిఎఫ్స్ మీద ఏంటి, ఎలా, ఎంత, ఎవరికి అనే డౌట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పటి వరకు ఉన్న పీడిఎఫ్లు అవన్నీ వివరాలు చెప్దామని వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? సో ఫస్ట్ అయితే మన పీడిఎఫ్లకు వచ్చేసరికి నేనైతే ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుని ప్రిపేర్ అయ్యాను. నా దగ్గర థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న maths each and every sum, అంటే టెక్స్ట్ బుక్లో ఏ చాప్టర్లో ప్రయత్నించండి అలాంటివి కూడా ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా, అంటే ఒక్కొక్క మోడల్లో ప్రతిదాన్ని కూడా మీకు టచ్ చేయడం జరిగింది. అలాగే ఆ చాప్టర్కి సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా రాసిన నోట్స్ అనేది ఉందన్నమాట. మరి ఆ నోట్స్ పీడిఎఫ్గా మీకు ఇప్పుడు అందించడం జరుగుతుంది. థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు టోటల్ మ్యాథ్స్, ఇంకా మీరు టెక్స్ట్ బుక్ తిరగని అవసరం లేదు, వేరే మెటీరియల్స్ కొనాల్సిన అవసరం లేదు, ఎక్కడెక్కడో మీరు వెతకాల్సిన పని కూడా లేదనమాట. సో అన్నీ ఒకే దగ్గర మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఆ పీడిఎఫ్ అనేది మీకు టూ ఫిఫ్టీ రూపీస్కి అందివ్వడం జరుగుతుంది. ఓకేనా? అలాగే ninth class physics, ninth class physics కోసం చాలామంది నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ పీడిఎఫ్ కూడా సెమ్ వన్ సెమ్ టూ మొత్తం, అంటే వెనకాల ఉన్న లెక్కలు, మధ్యలో ఇవి చేయండి అని చెప్పి లెక్కలు ఉంటే ఆలోచించండి అని చెప్పి అలాంటి అంశాలు, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మళ్ళీ మీరు ninth class physics sem one sem two text books తీసే పని లేకుండా నేను ఎంతో కష్టపడి నెల రోజులు రోజుకి టూ అవర్స్ చొప్పున ఆ నైన్త్ క్లాస్ రాయడానికి నాకు టైం పట్టింది అనమాట. టైం పట్టింది. ఆ నోట్స్ని కూడా పీడిఎఫ్ రూపంలో రెడీ చేసి మీకు ఇప్పుడు అందిస్తున్నాను అనమాట. అది వన్ థర్టీ రూపీస్. మనకి ఎక్కువ రేటు ఉన్న పీడిఎఫ్లు ఈ రెండే అనమాట. మిగతావన్నీ eighty, twenty five, forty, thirty, fifteen ఇలానే ఉన్నాయి నెక్స్ట్ ఉన్న పీడిఎఫ్లు అన్నీ కూడా. అయితే మన దగ్గర ఉన్న పీడిఎఫ్లు మొత్తం కాస్ట్ ఎంత అవుతుంది అంటే, ఇది వరకు సిక్స్ సిక్స్టీ ఫైవ్ ఉండేది టోటల్ కాస్ట్. కానీ ఇప్పుడు మనకి December current affair round up కూడా పీడిఎఫ్ కింద రెడీ చేసాం, నవంబర్లో మిస్ అయినవన్నీ. సో దాంతో కలుపుకొని మీకు ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ పడుతుంది అనమాట. అంటే ఇప్పుడు నా దగ్గర ప్రెజెంట్ ఉన్న టోటల్ పీడిఎఫ్ కాస్ట్ అనేది సిక్స్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్. మీకు కంటెంట్ అందుతుంది, అలాగే కరెంట్ అఫైర్ అందుతుంది. కరెంట్ అఫైర్ నవంబర్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ వరకు మీకు మొత్తం కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఈ six hundred eighty five pay చేస్తే వచ్చేస్తుంది. అలాగే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మ్యాథ్స్ వస్తుంది, నైన్త్ ఫిజిక్స్ వస్తుంది, ఎయిత్ ఫిజిక్స్ సెమ్ వన్ ప్రెజెంట్ ఉంది. సెమ్ టూ కూడా ఒక టూ డేస్లో ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను, అందుకనే క్లాసెస్ టూ డేస్ చేయలేకపోయాను అనమాట. ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ కూడా సెమ్ టూ రెడీ చేస్తున్నాను. ఆ వెనకాల ఉన్న కొన్ని కొన్ని రాయలేదు, అవన్నీ మళ్ళీ యాడ్ చేస్తూ పాతవి ఇవి అన్నీ కలిపి మీకు పీడిఎఫ్ అందిస్తాను అనమాట. సో అది కూడా రెడీ అయ్యాక టోటల్ కాస్ట్ అనేది కొంచెం పెరుగుతుంది, ఒక థర్టీ అలా పెరుగుతుంది అంతే.
థర్టీ థర్టీ ఫైవ్ పెరుగుతుంది, అంతకంటే ఎక్కువ అయితే పెరగదు. ఇప్పుడు ప్రెసెంట్ మన దగ్గర ఉన్న కాస్ట్ అయితే మాత్రం సిక్స్ ఎయిటీ ఫైవ్. ఓకేనా? ఏం చెప్పాను, eighth class ninth class biology ఉంది. ఆ తర్వాత three four five classes English textual grammar ఉంది, త్రీ ఫోర్ క్లాసెస్ ఈవీఎస్ ఉంది, సిక్స్త్ క్లాస్ సైన్స్ సెమ్టో ఉంది, November December January current affairs ఉన్నాయి. జాన్యువరి కోసం అయితే థర్టీ ఫస్ట్ వరకు మీకు డైలీ కరెంట్ అఫైర్ కోసం ఒక వాట్సాప్ గ్రూప్లో కూడా మీకు జాయిన్ చేస్తారు. ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకేనా? సో ఇప్పటి వరకు అలాగే మనకి ఇంగ్లీష్ గ్రామర్ ఉంది. డిఎస్సి సిలబస్లో మన ఏపీ వాళ్ళకి ఏదైతే డిఎస్సి సిలబస్లో ఇంగ్లీష్ గ్రామర్ ఉందో అది ఉందన్నమాట. Parts of parts of speech, prepositions, tenses, articles ఇవన్నిటితో ఉన్న ఇంగ్లీష్ గ్రామర్ పీడిఎఫ్ కూడా ఉంది. సో ఈ పీడిఎఫ్లన్నీ కూడా మీకు కావాలి అంటే nine four nine four one six three four double seven అనే నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు ఏ పీడిఎఫ్ కావాలో మెసేజ్ చేస్తే దాని వివరాలు అందిస్తారు. మీరు వాళ్ళకి పే చేసి తీసుకోవచ్చు. ఓకేనా? సో మేము సిక్స్ ఎయిటీ ఫైవ్ పే చేయలేము, కొంచెం తగ్గిస్తామన్నా సరే మీరు వాళ్ళతో మాట్లాడి మీ పరిస్థితిని వివరిస్తే వాళ్ళు మీకు తగ్గిస్తారు కూడా. ఇది ఇన్ఫర్మేషన్. ఓకేనా? టోటల్ పీడిఎఫ్స్ కోసం మీకు ఎక్కడ ఇలాంటి పీడిఎఫ్లు ఇంత వివరంగా రాసిన నోట్స్, అది నా నోట్స్ అని మీకు అనిపించదు, మీరే రాసుకున్నట్టుగా మీకు అంత క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మీరు శాంపిల్ పేజెస్ కూడా కావాలంటే వాళ్ళు పంపిస్తారు. మీరు శాంపిల్ చూసి డిసైడ్ తర్వాత పీడిఎఫ్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? సో నేనైతే క్లాసెస్ ఈ ట్వంటీ డేస్ చేయలేకపోతున్నాను కాబట్టి కనీసం నా పీడిఎఫ్లైనా మీకు చేరువలో ఉండాలి, మనందరం కలిసి ఈసారి విజయాన్ని సాధించాలని చెప్పి పీడిఎఫ్లు అనేవి తయారు చేసి ఇస్తున్నాను అనమాట. సో ఈ సదుద్దేశాన్ని మీరు అందరూ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? పీడిఎఫ్ల గురించి, కరెంట్ అఫైర్స్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చేసాను. ఓకేనా? మీకు ఏ పీడిఎఫ్ కావాలన్నా అది మీరు nine four nine four one six three four double seven అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి తీసుకోండి. సరేనా? పీడిఎఫ్ పట్టు, జాబ్ కొట్టు. ఓకే, నెక్స్ట్ ఏంటి, మనకి ఇప్పుడు ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అవుతున్నారు. ఇది చాలామందికి తెలియదు కూడా. మనము త్రీ ఇయర్స్గా క్లాసెస్ అనేవి ఫ్రీగా కంటిన్యూ చేస్తూ వచ్చాం. ప్రెజెంట్ మనకి యూట్యూబ్ వాళ్ళు ఛానల్ మెంబర్షిప్ అనేది ఎనేబుల్ చేశారు. ఆ ఎనేబుల్ చేసిన తర్వాత మేడం మన కోసం ఫ్రీగా క్లాసెస్ అందిస్తున్నారు, దాని వెనుక ఆవిడ శ్రమ ఎంతో ఉంది, కంటెంట్ చాలా పర్ఫెక్ట్గా అందిస్తున్నారు, మనందరికీ అది ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో చాలామంది మన ఛానల్లో monthly fifty nine rupees pay చేసి మెంబర్స్గా జాయిన్ అయ్యారు. వాళ్ళు ఎవ్రీ మంత్ కంటిన్యూ అయిన వాళ్ళు ఉన్నారు, ఆ ఒక మంతే హెల్ప్ చేసి ఊరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ప్రతి వీడియోలో కూడా టెన్ టెన్ మెంబర్స్ అవుతున్నప్పుడు మనం వాళ్ళకి thank you చెప్తూ వచ్చామన్నమాట. ఇప్పటికి మళ్ళీ టెన్ మెంబర్స్ అయ్యారు, వాళ్ళకి thank you చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. ఓకే, వాళ్ళు ఎవరంటే మనకి సంధ్యా గారు, thank you అండి. సంధ్యా గారి కంటే ముందు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరికీ ఆల్రెడీ thank you చెప్పేసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాం. సంధ్య గారు thank you అండి. సందీపాము ప్రత్యూష గారు thank you. SSV Telugu గారు thank you అండి. రాజీ సుంకర్ గారు thank you. Padmaja గారు thank you అండి.
కేవీఆర్ గారు thank you. Mangathayaru గారు thank you అండి. హేమంత్ కుమార్ గారు thank you. Prabhavati గారు thank you అండి. విజయ్ గారు thank you. ఇందులో ఎక్కువగా ఈ టెన్ మెంబర్స్లో రీజాయిన్ అయిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారనమాట. అంటే మనం ఇంకా వన్ మంత్ పే చేసి ఆగిపోకూడదు, మేడంకి ఇలానే సపోర్ట్ ఇస్తూ ఉండాలి, మేడం క్లాసెస్ మనం అందుకుంటూనే ఉండాలని చెప్పి వాళ్ళు మళ్ళీ రీజాయిన్ అవ్వడం జరిగింది. Thank you, thank you so much అండి. సో ఇది మన ఛానల్ వివరాలు అనమాట. ఖచ్చితంగా మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మళ్ళీ మీకు అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్క క్లాస్ని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో మనందరి కోసం డిఎస్సి నోటిఫికేషన్ అనేది అట్లీస్ట్ వన్ మంత్ అయినా డిలే అయితే బాగుండు అని అయితే నేను కోరుకుంటున్నాను. అప్పుడే కదా నేను మీకు క్లాసెస్ చెప్పాలన్నా, నేను చదువుకోవాలన్నా మనకందరికీ కూడా ఉపయోగపడుతుంది. సో ఇదన్నమాట విషయం. ఇప్పటి వరకు క్లాసెస్ చూడని వాళ్ళందరూ కూడా యూజ్ చేసుకోండి. అన్ని క్లాసెస్ ఫ్రీగానే ఉంటాయండి. అలాగే వీటిపైన టెస్ట్ పెట్టిన టెస్ట్లు కూడా మనకి లింక్స్ అనేవి ఎన్ని టెస్టులు పెట్టాం అవన్నీ ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు ఎయిమ్ ఫర్ డిఎస్సి అని సెర్చ్ చేసి టెలిగ్రామ్లో ఆ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. అది పబ్లిక్ గ్రూప్ అంటే ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయిన తర్వాత పైన పిన్ చేసిన మెసేజెస్ ఉంటాయి. ఒక్కొక్క దాని మీద క్లిక్ చేస్తే ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్ లింక్స్ అని పిన్ చేసిన మెసేజ్ కనిపిస్తుంది. అక్కడ మన లింక్స్ అన్నీ ఉంటాయి. ఆ లింక్స్ ఓపెన్ చేసి మీరు ఎగ్జామ్ ఫ్రీగా రాసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో ఇప్పటి వరకు పీడిఎఫ్లు అనేవి చాలామంది తీసుకున్నారు, అవి వాళ్ళకి చాలా ఉపయోగపడుతున్నాయని కూడా thank you చెప్పడం జరిగింది. Thank you so much అండి. ఇలాగే నా పీడిఎఫ్లు, నా క్లాసెస్ మీకు ఉపయోగపడి మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు కూడా మెసేజెస్ చేస్తున్నారు, మీ క్లాసెస్ వల్లే మాకు ఇలా జాబ్ వచ్చింది, మీకు నాకు సేమ్ స్కోరే బట్ మీకు జాబ్ రాలేదు, నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పి చాలా బ్రదర్స్ సిస్టర్స్ కామెంట్స్ చేయడం జరిగింది. ఏం చేస్తామండి, మా డిస్ట్రిక్ట్లో పోస్టులు నార్మలైజేషన్ అంతా కూడా ఇంకా నాకు రాకుండా చేసేసింది. సో అట్లీస్ట్ నా వల్ల మీకైనా వచ్చింది, అందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు మా ఛానల్ని జాబ్ వచ్చేసింది కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేయకుండా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, thank you.